హాయ్ అందరికీ, ఏంటి ఫ్రైడేనే చికెన్ పికిల్ చూపించేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజే చికెన్ పికిల్ పెట్టేసాం. ఎందుకంటే సడన్గా ఊరు వెళ్ళాలి, సో సమ్ Emergency పని పడింది. సో తప్పకుండా ఈ రోజే వెళ్ళాలి. అప్పటికే నాకు వీకెండ్కి డెలివరీస్ అయితే వచ్చేసినాయి చికెన్ పికిల్ డెలివరీకి. సో వాళ్ళకైతే పికిల్ ప్రిపేర్ చేసేసాను. నేను బయలుదేరే ముందే పికిల్ డెలివరీ చేసేయాలి. నాకు అసలు ఏదైనా పని అనుకుంటే కంప్లీట్ చేసే వాళ్ళకు అసలు నిద్ర పట్టదండి. అండ్ పికిల్ అంతా ప్రిపేర్ చేసాక గుర్తొచ్చింది ప్యాకింగ్ కవర్స్ లేవని. ఇంకా వెంటనే నేను మా మామ వెళ్ళి మంచి ప్యాకింగ్ కవర్స్ అయితే తీసుకున్నాం. కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి, బోన్ తగిలినా లీక్ అవ్వకుండా ఉండేవి. మంచి స్ట్రాంగ్ పికిల్ కవర్స్ తీసేసుకుని ఇంకా అటు నుంచి అంటే లూలు మాల్కి వెళ్ళాం. ఊరు వెళ్తున్నాం కదా, ఇంకా పిల్లలకి కేక్స్ తీసుకుందామని. లూలు మాల్లో కేక్స్ చాలా బాగుంటాయి, సో కేక్స్ తీసేసుకున్నాం. చాలా హడావిడి అయిపోయింది ఈ రోజైతే. ఒక పక్కన పికిల్స్ ప్రిపరేషను, డిన్నర్ కూడా ఏం చేయాలని ఆలోచిస్తే ఇంకా దోశల పిండి ఉంది, పల్లీ చట్నీ చేసేసి దోశలు దోశలు తినేసి ఇంకా డెలివరీకి కూడా ప్యాకింగ్స్ ఇచ్చేసామండి. అలా ఉంటుంది మరి మన డెడికేషన్.